ఈరోజైతే నేను తాటిగారెలు వేశాను. చాలా బాగా వచ్చినాయి, సూపర్ సూపర్గా ఉన్నాయి. ఎలా చేశాను అన్నది మీకు చెప్పేస్తాను. ముందుగా ప్రతి ఒక్కరూ వినేసేయండి. నేనైతే మొన్న తాటి ఇడ్లీ వేసినప్పుడు పిండి కొంచెం మిగిలిందని చెప్పాను కదా, ఆ పిండిలోకి మైదా పిండి కొంచెం తీసుకుని చక్కగా కలిపేశాను. తాటి గుజ్జు, ఇడ్లీ రవ్వ, మైదా పిండి, బెల్లం చక్కగా ఈ మూడు కలిపేసి చక్కగా వీటిని ఒక అరగంట సేపు పక్కన పెట్టేసా కలిపేసి. ఎందుకంటే కొంచెంసేపు అట్ట అలా పెట్టేయడం వల్ల కొంచెం బాగుంటుందని. గారికి వస్తుందా రావట్లేదని చూసుకుంటున్నాను, చక్కగా వచ్చింది. పిండి కలిపేసి పక్కన పెట్టేసి ఒక అరగంట సేపు తర్వాత బాండీలో కొంచెం నూనె, సరిపడినంత నూనె తీసుకుని, ఎక్కువ నూనె తీసుకోవాలి, కొంచెం నూనె తీసుకుని ఆ నూనెలోకి చక్కగా ఈ తాటిగారెలు, మనం గారెలు చేసుకుంటాం కదా, అందరికీ తెలిసిన ప్రాసెసేగా గారెలు, అలా చేసేసా. కానీ టేస్ట్ పరానికి వస్తే చాలా బాగున్నాయి, ఎంత బాగున్నాయో. కానీ వేడి వేడి మీద కన్నా చల్లారిన తర్వాత తింటే ఇంకా బాగుంటాయి. తాటి ఇడ్లీ అయినా తాటి గారైనా మనం వేడి మీద తినకూడదు, కొంచెం చల్లారిన తర్వాత తినాలి. వేడి మీద తింటే కొంచెం కండ్ర కండ్రగా అనిపిస్తుంది, కానీ చల్లారిన తర్వాత తింటే సూపర్గా ఉంది. అంతేలేక్క, మాకు పెట్టకుండా ఒకదానివే తినేస్తున్నావుగా, నీకు చెబుతున్నావులే సూపర్గా ఉందని, అంతేలే అంతేలే అంటున్నారా మా చెల్లెమ్మలు మా తమ్ముళ్ళు? అనద్దు అనద్దు, వచ్చేసేయండి వచ్చేసేయండి, అందరికీ పెట్టేస్తా, అందరూ తినేసేద్దరు. అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? ఏం తిన్నారు? స్పెషల్స్ ఏమిటి ఈరోజైతే? నేనైతే తాటిగారులే స్పెషల్ ఈరోజైతే. మర్చిపోయా ఒక విషయం గుర్తుందా మీకు? పదే పదే చెబుతూ ఉన్నా నేను, నా వీడియోస్ నచ్చితేనే మీరు సబ్ చేసుకోమని అడుగుతున్నా, ఎందుకంటే తర్వాత చూడడం మర్చిపోతున్నారు కదా, అందుకని. అట్లాగే అందరూ లైక్ చేయడం మర్చిపోతున్నారు, ఎందుకని? లైక్ చేయడం వల్ల ఏమీ కాదండి, ఇంకొక నలుగురికి వెళుతుందని ఆశ. మీరు చేసే కామెంటు మాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది, అంతే.